ఆనంతపురం జిల్లాలో జరుగుతున్న శ్రీ సత్యసాయి రాష్ట్ర స్థాయి జర్నలిస్టు క్రికెట్ యూనిట్ కమిటీ 2024 విజయవంతంగా నడుస్తుందని, వచ్చిన ప్రతి జట్టుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వసతి, భోజనం సౌకర్యములను కల్పిస్తూ ఎప్పటికప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉన్నా పరిష్కరిస్తున్న MACHHARAMALINGAREDDY మరి వారి బృందానికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన కెప్టెన్లు హర్షం వ్యక్తం చేశారు. టోర్నమెంట్ల భాగంగా ఆర్డిటి ప్రధాన మైదానంలో సెమీఫైనల్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో MACHHARAMALINGAREDDY మాట్లాడుతూ అందరినీ ఒక వేదికపైకి తీసుకురావడానికి ఎంతో కృషి చేశామని, అందరూ రావడంతో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ విజయవంతంగా నడుస్తుందన్నారు. జర్నలిస్టుల అభివృద్ధి సంక్షేమమే తన ధ్యేయమని, అందరూ కలిసికట్టుగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. సత్యసాయి జిల్లా కడప, రాజంపేట, వైజాగ్ కెప్టెన్లు మాట్లాడుతూ ఇలాంటి టోర్నమెంట్ ఏడాదికి రెండు నిర్వహించాలని, దీంతో జర్నలిస్టులు అందరూ ఐక్యంగా ఉండడానికి అవకాశం ఉందన్నారు. ఇలాంటి టోర్నమెంట్లు పెట్టి అందరినీ ఒక తాటిపైకి తీసుకురావడానికి విశేష కృషి చేసిన మచ్చ రామలింగారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మరోసారి ఇలాంటి టోర్నమెంట్ తో కలుసుకుని జర్నలిస్టుల ఐక్యతను నిరూపించాలన్నారు. కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఖాన్ విజయ్, షాకీర్, రఘు, శివ, త్యాగరాజు, శ్రీకాంత్, వాలి తదితరులు పాల్గొన్నారు.
వైజాగ్, కడప, రాజంపేట, సత్యసాయి జిల్లా 4 జట్లకు కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఈ 4 జట్లు మొత్తం లీగ్స్ లో నిన్నటి వరకు లీగ్ జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి సెమీఫైనల్ జరుగుతూ ఉంది.
చాలా సంతోషం.
మనమంతా కూడా ఎంతో ఉత్సాహంగా జర్నలిస్టులు అందరూ కూడా అన్ని జిల్లాల నుంచి వచ్చి అనంతపురంలో ఐకమత్యంతో మనందరం ఒకటే అనేటువంటి భావనతో ఆడినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ, రేపు చివరి దశకు చేరింది. రేపు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఆ దాంతో పాటు ఎవరు బాధపడకూడదు అన్న ఉద్దేశంతో రేపు ఉదయం థర్డ్ ప్లేస్ మ్యాచ్ కూడా పెడతాం. థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా ట్రోఫీలు ఇస్తాం. రేపు ఉదయం థర్డ్ ప్లేస్ మ్యాచ్ జరుగుతుంది. దాని తర్వాత ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. మ్యాచ్ అయిన వెంటనే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి టీమ్స్ అన్ని క్యాప్టెన్స్ కి నేను రేపు చాలా ఉత్సాహంగా అందరూ కూడా పండుగలాగా రేపు ఇక్కడ జరగాలి. టీమ్స్ అన్నిటికీ నేను క్యాప్టెన్స్ కోరుతా ఉన్నాను. అందరూ కూడా క్యాప్టెన్స్ మీ మీ టీమ్స్ తో గ్రౌండ్ లోనే ఉండాలి. రేపు అందరూ కూడా జర్నలిస్ట్ అందరూ గ్రౌండ్ లోనే ఉండాలి. కాబట్టి మీరు ఎంతో మా మీద ప్రేమతో వైజాగ్ నుంచి, అనకాపల్లి నుంచి, అదేవిధంగా ఇక్కడ కడప, రాజంపేట అందరూ కూడా చిత్తూరు అన్ని జిల్లాలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు చెప్తూ, ఈ టోర్నమెంట్ ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదేదో ఈ రోజు జరిపి వదిలేసే సిస్టమ్ కాకుండా దీన్ని ఎవరి ఇయర్ కంటిన్యూ చేసే విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మా బాబు కూడా ఉన్నారు కాబట్టి, మా బాబు కూడా తెలుసు కాబట్టి మా బాబు కూడా దీంట్లో లైన్ లో ఉంటాడు. ఫ్యూచర్ లో నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని ఇంకొంత రూపం రేఖలు మారుతాం. నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని ప్రొఫెషనల్ ప్లేయర్స్ అంటే జర్నలిస్ట్ ప్రొఫెషనల్ లీగ్ అని ఒకటి క్రియేట్ చేసి దాని పేరుతో పెద్ద ఎత్తున వర్కింగ్ జర్నలిస్ట్ ని మేమే సెలెక్ట్ చేసుకుంటాం. మేమే ఆయా ప్రాంతాలకు వచ్చి కడప కానీ వైజాగ్ కానీ ఆ ప్రాంతంలో వచ్చి బెస్ట్ ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసుకుని కొంత అద్భుతంగా దీన్ని మలిచే ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా అన్ని జిల్లాల్లో ఆ స్ట్రెంగ్త్ చేయడానికి మనందరం కూడా చేయి చేయి కలపాలి. మనం రోల్ మోడల్ గా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ అంటే రోల్ మోడల్ ఉండాలి. జర్నలిస్టులు ఇంత బాగా ఉన్నారా, ఇంత ఐకమత్యంతో ఉంటారా, జర్నలిస్టులు అంటే ఇంత మంచి కుటుంబమా ఇక్కడ అని ఆ విధంగా మనం దీన్ని తయారు చేస్తాం. మీరందరూ కూడా సహకారం అందించాలి. మీ మీ జిల్లాల్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఇది కంటిన్యూ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంటుంది. రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అంటే మీరందరూ వచ్చి ఆడితే రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అయింది. మీరు రాకపోతే ఈ టోర్నమెంట్ ఏమి ఉండదు కదా. దానికి తోడు మేము ఈ రాయలసీమ స్థాయిలో కూడా ఒకటి నిర్ణయం అనుకున్నాం. రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక టోర్నమెంట్ ప్రత్యేకంగా తయారు చేస్తాం. రాయలసీమ వాళ్ళకి ఒక 3-4 నెలల తర్వాత రాయలసీమ వాళ్ళ కోసం ప్రత్యేకంగా టోర్నమెంట్ కూడా జర్నలిస్టులు మా ప్రాంతంలో ఉన్నటువంటి 8 జిల్లాల వాళ్ళకు కూడా ఒకటి ప్రత్యేకమైన టోర్నమెంట్ పెట్టాలని చెప్పి రాయలసీమ జర్నలిస్ట్ మిత్రులు కోరారు. తప్పకుండా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక సపరేట్ టోర్నమెంట్ పెట్టి ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ ప్రతి సంవత్సరం జరిగే విధంగా, రాయలసీమ టోర్నమెంట్ వేరు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ వేరు, రెండు టోర్నమెంట్స్ ని జర్నలిస్టుల కోసం ప్రతి ఏడాది జరిపే విధంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఒక ప్రణాళిక తయారు చేస్తుంది. దానికి మీరందరూ కూడా సహకరించమని కోరుతూ ఈ రోజు ఆడుతున్నటువంటి 4 టీంలకి ఈ రోజు మొదటి మ్యాచ్ వైజాగ్ వర్సెస్ సత్యసాయి జట్టు. వాళ్ళకి శుభాకాంక్షలు. మీరందరూ కూడా మంచిగా ఆడండి, మంచిగా ఆడి గెలుపు ఎవరు గెలిచినా మన జర్నలిస్టులు గెలుస్తారు. చివరికి విజయం జర్నలిస్టులే. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మధ్యాహ్నం రాజంపేట కడప జట్ల మధ్య జరుగుతుంది. వీళ్ళు ఓడిపోయిన ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రేపు మళ్ళీ ఉదయం, రేపేమంటే రేపు చిన్న చేంజ్ ఉంది, ఇప్పుడే చెప్తున్నాం, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున్న 8 గంటలకే మ్యాచ్. రేపు పొద్దున్నకి థర్డ్ ప్లేస్ మ్యాచ్ 8 గంటలకి మొదలైపోతుంది.
కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు టీమ్స్ ఇక్కడే ప్రొవైడ్ చేశారు కాబట్టి ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళందరికీ సహకరించమని, ఈ టోర్నమెంట్ ఇంత విజయవంతంగా ఇక్కడ జరపడానికి అనంతపురం జిల్లా కమిటీ మా ఖాన్ గాని, అదేవిధంగా విజయ్ గాని, షాకీర్ గాని, మా త్యాగరాజ్ గాని, వెంకటేష్ గాని, అందరు రఘు అందరూ కూడా కష్టపడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా కోరుతూ సత్యసాయి జిల్లా నుంచి కూడా భాష వేణు వీళ్ళందరూ కూడా సహకారం అందించినారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ఈ జిల్లా కమిటీని అభినందిస్తూ ఇదే స్ఫూర్తిని జిల్లా కమిటీ కంటిన్యూ చేయాలి. తొందరలో కొంతమంది సత్యసాయి జిల్లా మిత్రులు అడుగుతున్నారు, సత్యసాయి జిల్లాలో మా యూనియన్ పెట్టాలి అన్నా, మీరు మా జిల్లాలో కూడా పెట్టాలని. తప్పకుండా ఒక నెలలో సత్యసాయి జిల్లాలో కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కమిటీని ఏర్పాటు చేస్తాం. వాళ్ళకు కూడా ఇందులో భాగస్వాములు చేస్తాం. అందరూ కూడా భాగస్వాములే. ఇది జర్నలిస్ట్ ఉద్యమంలో మేము ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ కంటిన్యూ చేయాలంటే మీరందరూ బాధ్యత తీసుకుని అందరూ జర్నలిస్ట్ ఐకమత్యంగా ఉంటూ మన స్ఫూర్తిని కంటిన్యూ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కడప మిత్రులు, రాజంపేట, వైజాగ్ మిత్రులు, సత్యసాయి మిత్రులు అందరూ మీరు ఇదే స్ఫూర్తిని కంటిన్యూ చేస్తూ మీ మీ జిల్లాలో కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కి సహకారం ఇస్తూ అక్కడ కూడా మన జర్నలిస్ట్ అందరినీ, మనకే మన యూనియన్ ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కి ఇంత మంది, వేల మంది, వందల మంది అవసరం లేదు మాకు. నిజాయితీగా జర్నలిస్టుగా జర్నలిస్టు అక్కడ ఉన్నటువంటి సమస్యని మనస్ఫూర్తిగా స్పందించే వాళ్ళు జిల్లాకు ఒక 40-50 మంది మంచి జర్నలిస్టులు ఉంటే చాలు. మన పెద్ద యూనియన్ మాకు వందలాది మంది ఉన్నారని చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. అవన్నీ చేసాం, అవన్నీ 30 ఏళ్లలో అవన్నీ చెప్పినాం, చేసినాం, చూసినాం అన్ని.